దేవుడు లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసండి? దేవుని మనసు ఏమిటో తెలుసా? పరుగు పందెంలో పరిగెత్తి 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 సమయానికి పరిగెత్తలేక మధ్యలో పడిపోతే అందరేమో ఓడిపోయాడు, పడిపోయాడు, గమ్యాన్ని చేరలేకపోయారని హేళన చేస్తూ, నిందిస్తూ, దూషిస్తూ ఉంటే యేసుప్రభు వారు ఏం చేస్తారు తెలుసా? పడిన బిడ్డలను పైకి లేపి, నా కుమారుడా, నా కుమార్తె, ఇక్కడ దాకా పరిగెత్తావా? ఏది అంత దూరం నుండి ఇక్కడ దాకా పరిగెత్తావా? వాహ్, గ్రేట్, అద్భుతం. ఏది ఈ కొంచెం దూరం పరిగెత్తలేకపోయావా? ఈ కొంచెంలో పడిపోయావా? పర్లేదులే, ఇక్కడి నుంచి మళ్ళీ పరిగెత్తలే, అద్భుతంగా పరిగెత్తా, నేను ఊహించలా నువ్వు ఎంత దూరం పరిగెత్తావని. అరే ఎంత దూరం పరిగెత్తావని చాలా గ్రేట్, నా కుమారుడు, నా కుమార్తె, లే లే పైకి లేని దేవుడు పైకి లేపి కృంగిపోయిన వారిని బలపరిచి, ఉద్ధరించి, ప్రోత్సహించి ఆ వ్యక్తిలో కృంగుబాటు రాకుండా, నిరాశ రాకుండా, నిస్పృహ రాకుండా, మరలా వెనుదిరగకుండా ఉండే విధమైన మాటలతో దేవుడు హత్తుకుంటాడు. నెక్స్ట్ టైము పరుగు పందెంలో పాల్గొని పరుగు పంద్యాన్ని ఆరంభించినది మొదలుకొని ఇంకా కొన్ని సెకండ్స్ మిగిలి ఉండగానే గమ్యాన్ని చేరి దేవుని నామానికి మహిమ తెస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది మనం కూడా చేయాల్సింది. ఎవరైనా ఆత్మీయతలో పడిపోతే, లోకంలోనో పాపంలోనో పడిపోతే, అవి మనకు దొరికితే రాలేయటం కాదండి, వారిని లేపి, ఇదిగో నీలో మంచి టాలెంట్ ఉంది, మంచి లక్షణాలు ఉంది, నువ్వు దేవుని కొరకు వాడబడిన పాత్రవి, ప్రయాసపడిన పాత్రవి, నీ వలన దేవుని నామానికి మహిమ వచ్చింది, ఘనత వచ్చింది, నువ్వు మంచి పాటలు పాడగలుగుతావు, మంచిగా వాయిద్యాలు వాయించగలుగుతావు, మంచిగా వర్షిప్ చేయించగలుగుతావు, మంచిగా వాక్యం అందించగలుగుతావు, మంచిగా సువార్త చెబుతావు, అసలు అనేక మందిని మార్చావు, నువ్వు ఇలా పడిపోయావు, ఏ లే ఇదేమవుతుంది, ఇక్కడి నుంచి లే, ఎక్కడ పడ్డావు అక్కడ సాతాన్ని ఓడించే లే, దేవుడు నీకు పక్షాన ఉన్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడిని బట్టి వాళ్ళని ప్రోత్సహించి వారిలో ఉన్న గతంలో చేసిన మంచిని, దేవుని కొరకు ప్రయాసపడిన ప్రయాసని మనం గుర్తు చేసుకుని వాళ్ళని ప్రోత్సహిస్తే బగ్గున మండుతారండి, ఒక వెలుగు వెలుగుతారు. సాతాను సామ్రాజ్యాన్ని కూల్చి కాల్చి దేవునికి మహిమకరమైన పాత్రలు తెచ్చి ఎక్కడ పడ్డారు అక్కడే సంసోను వలె గొప్ప వీరత్వాన్ని చూపిస్తారు. సంసోను గురించి కూడా దేవుడు అద్భుతంగా రాస్తాడు. తాను బ్రతికి ఉన్న కాలంలో కన్నా కూడా అంట చనిపోయే సమయానికి అత్యధికంగా చంపాడంట. అంటే ఏం చేశాడు దేవుడు? అతను చేసిన మంచినే రాశాడు. చెడుకి తగిన ప్రతిఫలం పొందాడు. తిరిగి లాస్ట్లో కూడా మంచి చేస్తే ఆ మంచినే చివరిలో ఎత్తిపట్టారు. ఇది దేవుని లక్షణం. ఇదే మనందరిలో ఉండాలి. మనం ఎవరినైనా ఒక దొంగనో, ఒక మర్డరిస్ట్నో, ఒక రేపిస్ట్నో, ఒక వ్యభిచారునో, సమాజానికి హాని చేసేవారిని ఎవరినైనా, లేదా మన తోటి ఆత్మీయులు మన కళ్ళ ముందే పాపంలో పడిపోయి పాపంలో చిక్కుకుంటే వాళ్ళు మన స్నేహితులని చెప్పగలుగుతామా? మన ఆత్మీయులను చెప్పగలుగుతామా? మా సంఘస్థులను చెప్పగలుగుతామా? మా ఆత్మీయ నాయకులను చెప్పగలుగుతామా? అలాంటి మనసు మనకు ఉండదు. మనం ఇంకా నాలుగు రాళ్ళేస్తాం. అది దెయ్యం తత్వం.
ఎందుకంటే ప్రతి మానవుల్లో మంచి చెడులో ఉన్నాయి. మనం మంచినే చూద్దాం, మంచి దృష్టితో చూద్దాం, మంచిని పెంపొందించే విధంగా ప్రార్థన చేద్దాం. మనకి ఏదైనా నచ్చకపోతే చెబుదాం, చెప్పటంలో మనకి తృప్తి ఉండేది. వాళ్ళు వినని వినకపోయిన తర్వాత సంగతి. ఎందుకంటే దేవుడు చెప్పమన్నాడు కాబట్టి చెప్పటం మన విధి. చెప్పటం మన వంతు, వినడం వినకపోవడం వాళ్ళ వంతు, దేవుడు చూసుకుంటాడు. దేవుని దృష్టిలో మనం ఉత్తరవాదులు కాము అనే విషయాన్ని మీరందరూ గమనించాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.